పశు మాంసాన్ని తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. srikakulam జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డీసీఎం కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకున్న మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్. పశు మాంసాన్ని తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. srikakulam జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డీసీఎం కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకున్న మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్. పశు మాంసాన్ని తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. srikakulam జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డీసీఎం కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకున్న మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్.
పశు మాంసాన్ని తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. srikakulam జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డీసీఎం కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకున్న మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్. పశు మాంసాన్ని తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు. srikakulam జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డీసీఎం కంటైనర్ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకున్న మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్.